తెలుగుదేశం జనసేన కలిసి బీజేపీ ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉండగా విడుదల చేసినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో ప్రేక్షక పాత్ర కూడా కరెక్ట్ కాదులేండి. బీజేపీ పూర్తిగా రిజెక్ట్ చేసి కనీసం దాన్ని ముట్టుకోవడానికి కూడా ఇష్టపడనటువంటి ఒక మేనిఫెస్టోను అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు ఆ మేనిఫెస్టో మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది మేనిఫెస్టో బాగుంది మరొకటి మరొకటి అని కాదు. ఆ పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది ఇదేమే ఈ చిత్ర విచిత్రమైన మేనిఫెస్టో, తెలంగాణ కర్ణాటక నుంచి కాపీ కొట్టినటువంటి పథకాలు ఒక ఎత్తు అయితే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే అందిస్తూ ఉన్నారో మేము అందిస్తామని చెప్పి అవే హామీలు ఇవ్వడం ఆల్రెడీ రాష్ట్రంలో అమలు జరుగుతున్నవి. ఆల్రెడీ రాష్ట్రంలో అమలు జరుగుతున్నవి అవి మేమే మేము వచ్చిన తర్వాత అందిస్తాము అని చెప్పడం ఏంటో నిజంగా కామెడీ అనిపించింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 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 ఏమేం చేశారు? ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా ఇస్తాము అన్నారు. ఇప్పటికే ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల వరకు ప్రభుత్వం ఖర్చు చేస్తుంది కదా. ఇప్పటికే జగన్మోహన్ గారి సర్కార్ ఆల్రెడీ ఆ పని చేస్తుంది. బీపీ, షుగర్ వంటి నాన్ కమ్యూనికల్ కమ్యూనికబుల్ వ్యాధులకు ఉచితంగా జనరిక్ మందులు పంపిణీ చేస్తామంటున్నారు. ఈ రెండేనా? ఇప్పటికే ఫ్యామిలీ డాక్టర్ అని, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ అని, జగనన్న ఆరోగ్య సురక్ష అని దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు కూడా ప్రత్యేక శ్రద్ధ చూపించుకుంటూ సొంత ఊర్లోనే ప్రభుత్వ వైద్య పరీక్షలు చేసి అక్కడే ఉచితంగా మందులుగానే అందిస్తున్నారు కదా. కొత్తగా వీళ్ళు అందించేది ఏముంది? నెక్స్ట్ కిడ్నీ, తలసీమియా వంటి వ్యాధిగ్రస్తులకు నెలకు పదివేలు అంటే ఆల్రెడీ జగన్ ఇస్తున్నాడుగా, ఇప్పుడు ఇస్తున్నాడుగా మాస్టరు, ఆల్రెడీ ఆల్రెడీ ఇస్తున్నాడు. నెక్స్ట్ ఏమన్నారు? రాష్ట్రంలో అనేక స్కూళ్ళు మూతపడడానికి కారణమైన G O number one one seven రద్దు చేస్తారట, మూత మూతపడిన పాఠశాలలు పునః ప్రారంభిస్తారట. ఇది ఇంట్రెస్టింగ్ ఫన్నీ, ఎందుకంటే జ చంద్రబాబు నాయుడు గారి పాలనలో నాలుగు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది స్కూళ్ళు మూతపడితే వాటిని మళ్ళీ అందుబాటులోకి వచ్చింది జగన్ సర్కార్, అందుబాటులోకి తెచ్చింది. ఇంకా G O one seventy one one seven అంటే ఇంకా సబ్జెక్టు టీచర్స్ కాన్సెప్ట్. మరి ఆ సబ్జెక్టు టీచర్స్ కాన్సెప్ట్ రద్దు చేస్తారా? ఎందుకు? బాగానే ఉంది కదా, దాన్ని రద్దు చేయడం ఎందుకు? K G to P G syllabus review చేస్తారట. కొత్తగా చేసేది ఏముంది? జగన్ ఆ పని ఆల్రెడీ చేసేసాడు. డిగ్రీలో ఏమంటారు, డిగ్రీలో ఒక ఆనర్స్ కోర్సును ప్రవేశపెట్టాడుగా. ఉన్నత విద్య కోసం అంతర్జాతీయ యూనివర్సిటీలు అందించే సిలబస్ కోసం రెండు వేల కోర్సులు ఎడెక్స్ సర్టిఫికేట్ ద్వారా ఇప్పటికే జగన్ సర్కార్ అందిస్తోందిగా. జగన్ అంటే విదేశీ విద్యా దీవెన పునరుద్ధరిస్తారట, అదేంది ఆల్రెడీ ఉందిగా. జగన్ సర్కార్ కోటి ఇరవై ఐదు లక్షల వరకు పే చేస్తోందిగా. స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు ఏడాదికి పదహైదు వేలు ఇస్తారట, జగన్ ఆల్రెడీ ఇస్తున్నాడుగా. అంటే చంద్రబాబు ఎంతమంది ఉన్న పిల్లలకి ఇస్తామంటున్నారో అది అసలు ఇంపాసిబుల్, పాసిబుల్ కాదు. బట్ జగన్ పదిహేడు వేలు ఇస్తా అంటున్నాడు కదా. ఇంకా వీళ్ళ వీళ్ళ మేనిఫెస్టోలో కొత్తగా చెప్పేది ఏంటి? వీళ్ళ మేనిఫెస్టోలో కొత్తగా కొత్తగా చెప్పేది ఏముంది?
రాష్ట్ర యువతను అంతర్జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతాం, భవిష్యత్తులో జాతీయ అంతర్జాతీయ క్రీడా పోటీలకు రాష్ట్రాన్ని వేదికగా మారుతాం. ఈ పని ఆల్రెడీ జగన్ బ్రహ్మాండంగా చేస్తుండగా ఆడుదాం ఆంధ్ర పేరుతో చేశాడు. జాతీయ అంతర్జాతీయ పథకాలు సాధించిన వాళ్ళకు ప్రోత్సాహకాలు ఇచ్చి వాళ్ళ సహకారంతో వాళ్ళ భాగస్వామ్యంతో ఆడదాం ఆంధ్రాని బ్రహ్మాండంగా చేసేగా దాని మీద విమర్శలు చేశారుగా. ఎక్కడో దగ్గర బాల్ ముక్కపోతే బ్యాటు ముక్కపోతే దాని మీద కూడా విమర్శలు చేశారుగా మాస్టరు. ఆల్రెడీ జగన్ చేసినవేగా ఇవన్నీ, కొత్తగా ఏం చేస్తామంటున్నారు? కొత్తగా ఏం చేస్తామంటున్నారు? ఇంక మేనిఫెస్టోలో నెక్స్ట్ ఏమున్నాయి? అన్నీ అవే కదా. డిజిటల్ లైబ్రరీ స్థాపన ఆల్రెడీ జగన్ బ్రహ్మాండంగా చేశాడుగా. డిజిటల్ లైబ్రరీలు గ్రామ వార్డు సచివాలయాలకు అనుసంధానంగా చేస్తున్నారుగా. ఇంకా ఇప్పుడు ఇప్పుడు చేసే ఇమాములకు పదివేలు ఇస్తారంట, మౌజాన్లకు ఐదు వేలు ఇస్తారట. మరి జగన్ సీఎం అయిన తర్వాత ఆ పని చేసి ఆల్రెడీ ఇస్తున్నాడుగా. తొమ్మిది గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్తు ఇస్తాడట ఆల్రెడీ. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి తొమ్మిది గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ పగటిపూటే ఇస్తున్నారు కదా, నిరంతరాయంగా ఇస్తున్నారు. కొత్తగా ఇవ్వడం ఏముంది? వాస్తవానికి దీనికోసం పదిహేడు వందల కోట్లు ఖర్చు పెట్టి ఫీడర్లు అనగానే ఏమంటారు, జగన్ సర్కార్ ఆధునీకరించింది అబ్బా స్వామి, ఇదంతా నిజాలు. ఇంక ఇంకేమున్నాయి ఇందులో? రైతులకు ఇరవై వేల రూపాయల వరకు ఏమంటారు సాయం చేస్తాం, ధరల స్థిరీకరణ ఏదో చెబుతూ ఉన్నారు. దానికి సంబంధించి ఇప్పటికే జగన్ బ్రహ్మాండంగా ఎత్తు ఉన్నాడు. శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందిస్తారట. గ్రామ వార్డు సచివాలయాల వేదికగా ఆల్రెడీ ఆ పని బ్రహ్మాండంగా చేస్తున్నారుగా, అందిస్తున్నారుగా. ఇప్పుడు ఇంక కొత్తగా వీళ్ళు చేసేది ఏముంది? ఒక్కటేనా? ఇంకేమున్నాయి కొత్తగా వీళ్ళు చేసేది? ఇంకా తెలంగాణ కాంగ్రెస్లో వాళ్ళ కదా ఇచ్చినటువంటి ఉచిత బస్సు ప్రయాణం అంట. నెక్స్ట్ మరి ఉచిత బస్సు ప్రయాణం అన్నప్పుడు కర్ణాటక తెలంగాణలో అది అధిక అధికారంలోకి తెచ్చింది అని చెప్పి వీళ్ళను కూడా అధికారంలోకి తెస్తా అని చెప్పి వీళ్ళు ఏమైనా భావిస్తున్నారేమో నాకైతే తెలియదు. కానీ అన్నీ జగన్ ఆల్రెడీ చేసినవే మేము చేస్తామంటున్నారు. ఆల్రెడీ ఆయన చేసినప్పుడు వీళ్ళు కొత్తగా చేసేముంది? టీడీపీ ఇంకో హామీ ఏంది? మూతపడిన ప్రతి నైపుణ్య శిక్షణా కేంద్రాన్ని పునః ప్రారంభిస్తారట, విస్తరణిస్తారట. ఆల్రెడీ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై రెండు స్కిల్ హబ్లు ఉన్నాయి, ఇరవై ఆరు స్కిల్ కాలేజీలు ఉన్నాయి. ప్రతి కా కాన్స్టిట్యున్సీకి ఒక స్కిల్ కాలేజీ పెడుతున్నారు. ప్రతి జిల్లాకు ఒక ఏమంటారు స్కిల్ కాలేజీ, ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక స్కిల్ యూనివర్సిటీ తిరుపతిలో ఏర్పాటు చేస్తా అన్నాడు. ఇవన్నీ చెప్పాడు కదా, ఇంకొత్తలు ఏమున్నాయి? అన్నీ జగన్ చేసేటివి మళ్ళీ మేము చేస్తామని అంటే జనాలు కూడా అడుగుతారు కదా, జగన్ ఆల్రెడీ బాగా చేస్తున్నప్పుడు మళ్ళీ మీరు కొత్తగా వాటిని వచ్చి చేసేది ఏముందిలే అని చెప్పి అంటే ఏం మేనిఫెస్టోనో ఏమో మరి.